హాయ్ అండి, ఈరోజు ఎంతో పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదరాలంటే ఏమేం టిప్స్ పాటించాలి, ఎక్కడెక్కడ మీకు డౌట్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ చేయడానికి మీకు ఒక అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మనం లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, జాయింట్ చేసిన తర్వాత ఈ డాట్లు ఎక్కడ చుంచులు రాకుండా కరెక్ట్గా చక్కగా నిలబడాలంటే ఏం చేయాలి. ఈ షేప్ బెల్ట్ చూడండి, ఇక్కడ ఇంత గ్యాప్ వచ్చింది, ఇలా చూడండి, చూస్తే అలా ఉంటుంది. మనం ఇలా పెట్టినప్పుడు కరెక్ట్గానే ఉంటుంది. అంటే ఇక్కడ ముందు పార్ట్ చూడండి, ఈ ఆది ఆది దాన్ని బట్టి మనం కట్ చేసినప్పుడు ఇది ఎలా ఉంటే అలా మనం కుట్టాలన్నప్పుడు ఇదిగోండి చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కాజా పట్టి ఇంత వెడల్పు ఎందుకు వేయాలి ఏంటి, ఎందుకంటే ఉక్స్ పెట్టాక గ్యాప్ రాకుండా ఇంత ఎక్స్ట్రా ఎలా వేసుకోవాలి, లైనింగ్ పీసు ఏసులు రాకుండా ఎలాగా వేయాలి. ఇది ఇక్కడ చూడండి, చేతికి మనం ఇక్కడ అతుకులు వేసినప్పుడు పైన కుట్టేసామనుకోండి, ఇక్కడ అతుకు వేసినట్టు కనిపిస్తుంది, ఇలా వేయకూడదు. ఇది ఒక పాయింట్. ఇప్పుడు ఇక్కడ పొడవు పెంచామండి బ్యాక్ సైడ్, మనం బ్యాక్ సైడ్ పెంచినప్పుడు ఫ్రంట్ సైడ్ ఎక్కడ పెంచాలి ఏంటి అంటే, బ్యాక్ సైడ్ చూడండి, ఇదిగో ఇది పదిహేడు ఇంచులు ఉందండి. అయితే వాళ్ళు ఇచ్చిన ఆది పదహారు ఇంచులు ఉంది, ఇంచు పెంచమన్నారు. మనం అప్పుడు ఎక్కడ పెంచాలి, ఇక్కడ ఫ్రంట్లో ఇక్కడ హాఫ్, ఈ షేప్ బెల్ట్లో హాఫ్ పెంచాలి. ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ పెంచితే అటు ఇటు కాకుండా మధ్య మార్గంగా సమానంగా ఉంటుంది. అదే ఒక ఇంచు ఈ ఫ్రంట్ భాగంలో పెంచినా ఇబ్బంది అవుతుంది, షేప్ బెల్ట్లో పెట్టినా షేప్ బెల్ట్ పెద్దదిగా కనిపించి బాగోదు. అందుకని ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ మనం పెంచుకోవాలి. చూసారా, ఇక్కడ ఇలా రౌండ్గా రావాలి అనుకున్నప్పుడు లోపల ఇక్కడ డాట్ ఎలా వేయాలంటే, ఇక్కడ మనం ఇంచున్నర పెట్టుకున్నాం అనుకోండి, లావుగా ఉన్న వాళ్ళకి ఇంచున్నర, అదే మీడియం సైజ్ అయితే ఒక రెండున్నర, అంటే మూడు, లావుగా ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు వస్తుంది, అదే సన్నం అయితే రెండున్నర వస్తుంది. ఇక్కడ ఎక్కువ పట్టించి ఇక్కడికి వెళ్ళేసరికి చూడండి క్రాస్గా ఇలా తీసినప్పుడు మనకి రౌండ్ షేప్ వస్తుంది. అందుకని చక్కగా కప్పు మనం కప్పుతో కుట్టుకుంటే ఎలా ఉంటుందో కట్టుకున్న తర్వాత అంత నీట్గా ఉంటుందండి. ఇది ఇది ఒకటి. ఉక్సులు పట్టీకి ఇక్కడ మనం కరెక్ట్గా ఎక్కడ ఎగుడు హెచ్చు తగ్గులు రాకుండా బయటికి కనిపించకుండా లోపల లైనింగు ఇలా లోపలికి ఈజీగా వెళ్ళిపోవాలంటే మనం ఇక్కడ ఒక కుచ్చి పెట్టుకోవాలి. అక్కడ సేఫ్ బెల్ట్ మనం అతికింది ఉంది కదా, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చిన్నగా ఒక ఫిల్ట్ పెట్టామనుకోండి, చక్కగా దానికదే లోపలికి తిరిగిపోద్ది. లేకపోతే మనకి ఇబ్బంది పెడుతుంది, ఈ బెల్ట్ వేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. ఇక్కడ షేప్ బెల్ట్లు కట్ట జాయింట్ దగ్గర చూసారా ఎంత కరెక్ట్గా సమానంగా వచ్చినాయో లేదో ఇలా చూసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా రెండు సమానంగా రావాలి. మనం జాయింట్ చేసినా సరే జాయింట్ అయిన తర్వాత ఈ హ్యాండ్ ఇలా వేసుకుని మనం హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఎక్కడ ఫ్ర బాడీకి ముందు హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ హెచ్చు తగ్గులు చూసుకోవాలి. ఈ ముక్కలు అతికిన తర్వాత ఇక్కడ మనమైతే ఒక అరంగుళం పెట్టి తిప్పేస్తాం, ఎందుకంటే చేతి పని చేయడానికి క్లాత్ సరిపోలేదు, ఇక్కడ పన్నా చిన్నది కాబట్టి. ఇక్కడ ఫ్రంట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ చూడండి, మనకి నిలబడి చక్కగా పైకి ఎక్కకుండా బ్యాక్ సైడ్ ఫ్రంట్కి ఎక్కకుండా ఉండడం కోసం ఇక్కడ మనం పట్టి వేస్తాం చూడండి. నడుము పట్టి అతుక్కుంటేనే చాలా బాగుంటుందండి. ఇలా అతకడం వల్ల పట్టేసి ఉంటుంది ఇక్కడ నడుము. పైగా ఈ డాట్లు కూడా ఇంచు ఉండాలి, ఖచ్చితంగా ఇంచు ఉండాలి. ఈ పొడవు నాలుగు ఇంచులు ఉండాలి, ఎందుకంటే ఇది బాగా పొడవు జాకెట్ని బట్టి వేసుకోవాలి. అదే చిన్నద చిన్నదనుకోండి మూడు ఇంచులు. పైగా పలక మేడ, పలక మేడకి చూసారా ఎక్కడ కొంచెం కూడా లైనింగ్ బయటికి రాకుండా కోణాలు తేలేలాగా పలక మేడ వేసుకున్నాం. ఇక్కడ పై వైపుకి మనం మడత వేసిన తర్వాత పైన కుట్టేసుకున్నాం అనుకోండి, చూడండి చాలా నీట్ ఫినిషింగ్. ఇది మేము షాప్లో కుడతాం కాబట్టి నేను షాప్ వర్క్ ఇంకా అదే అలవాటు అయిపోయి నాకు ఇలాగే ఇంటి దగ్గర కుట్టినా ఇలాగే కుడతానండి. చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నడుము పట్టి దగ్గర కూడా బ్యాక్ సైడ్ చూసారా ఇలా ఉండాలి. అదే ఇప్పుడు ఈ పొడవు ఎక్కువ పెట్టిన వల్ల మనం ఇక్కడ ఈ సైడ్ సుంచులు రాకుండా సుంచులు రాకుండా ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసినప్పుడు ఇక్కడ సుంచులు రావు. ఆల్రెడీ వీళ్ళ మోట మనిషి కాబట్టి వీళ్ళకి సరిపోయింది. అదే కొంచెం మీడియం సైజ్ వాళ్ళకైతే ఇటు ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ అయింది కదా. ఇప్పుడు మెడ దగ్గర రెండు ఇంచులు ఇక్కడ పెట్టుకుని టేప్తో ఈ తాళ్ళు పెట్టుకోవాలి. రెండు ఇంచులు పెట్టుకుంటే చక్కగా సరిపోతాయి. ఒక మీటర్ తీసుకున్నారంటే తాడు సరిపోతుంది. పైగా ఇది ఇంకా మీకు వివరంగా కుట్టేటప్పుడు చూపించాలంటే మీరు కామెంట్ చేయండి, కుట్టేటప్పుడు చూపించండి. మనకి ఈ ఫ్రంట్ భాగం కుదిరిందంటే బ్లౌజ్ అంతా కుదిరినట్టేనండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా జాయిన్ చేశాక ఇక్కడ ముడతలు అవి వస్తున్నాయి అంటారు కొంతమంది. చూడండి ఎంత సిల్క్ క్లాత్ అయినా ఎక్కడ ఇంత ముడత కూడా రాకుండా చక్కగా నీట్గా వస్తుందండి. భుజం కుట్టు కూడా ఫ్రంట్ సైడ్కి ఏమో ఎక్కువ పెట్టుకోవాలి, ఈ సైడ్కి తక్కువ పెట్టి మనం భుజం కుట్టు వేసినప్పుడు బాగా ఒళ్ళున్న వాళ్ళకే పట్టినట్టు భుజం మీద కూర్చుంటుంది. ఈ భుజం బాడీ మీద చక్కగా కూర్చుంటుంది, ఫ్రంట్కి వెళ్ళదు బ్యాక్కి వెళ్ళకుండా మధ్యలో ఉంటుంది. ఇలా మనం ఈ హుక్స్ పెట్టుకున్నప్పుడు చూసారా ఇక్కడ గ్యాప్ రాకుండా ఉండడం కోసం ఇక్కడ తాళ్ళు పట్టి కొంచెం పెద్దది పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కనిపిస్తుందండి. షేప్ బెల్ట్ కూడా మనం ఎక్కడ షేప్ బెల్ట్ కూడా ముడతలు చూడండి, ఇలాంటి సిల్క్ దానికి షేప్ బెల్ట్ దగ్గర ముడతలు వచ్చేస్తుంది. అటువంటప్పుడు ఎలా కుట్టాలి అనేది కూడా మీకు వీడియో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తానండి. ఎక్కువగా మ్యాక్సిమం మనకి ఈ ఫ్రంటే కుదరాలి. ఫ్రంట్ కుదిరిందంటే బ్లౌజ్ అంతా కుదిరినట్టు, ఎందుకంటే బ్యాక్ సైడ్ పెద్ద పని ఉండదు.
ఓన్లీ పొడవు కొలుస్తాం. ఇది ఇది స్ట్రైట్గా తీసుకుంటాం కాబట్టి ఇది సాగుతుందన్న ఇబ్బంది ఉండదు. మెడ ఫస్ట్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే మెడలు ఇవి సాగవండి. ముందు మెడ కుట్టేసుకోవాలి, తర్వాత హ్యాండ్స్ అతుక్కోవాలి. ఓకేనండి. ఇటువంటి డౌట్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, అవి నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ ఉక్సులు పట్టి ఇవి చూడండి, ఇక్కడ మెడకు కూడా చక్కగా ఈ ఇది మెడపట్టి కూడా ఎంత సన్నంగా ఒక అంగుళం తీసుకుంటే సరిపోతుంది, చక్కగా వేసుకోవాలి. ఇది కూడా పెద్దది వేసేసినా ఇబ్బంది పడతామండి మనకి. ఇక్కడ కూడా రౌండ్ తిరిగి చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది స్ట్రైట్గా తీసుకున్న పీస్ కదా పలక మెడ గురించి. ఫ్రంట్ రౌండ్ తీసాం కాబట్టి చిన్న చిన్నగా కుచ్చులు పెట్టాలి. ఇక్కడ ఈ రౌండ్ తిరిగి చోటే ఎలా ఉంది చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా మన మీ బ్లౌజ్ అయినా సరే చాలా నీట్గా జెంట్స్ కుట్టినట్టుగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ మంచి మంచి టిప్స్ తెలుసుకోండి. ఇవి ఎలా కుట్టాలి అనేది మీకు డీటెయిల్స్గా నేను వీడియో తీసి చూపిస్తాను. ప్రస్తుతానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ డౌట్లతో కనుక మీరు ఉంటే బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ ఈ ఎగుడు దిగుళ్ళు ఉండొచ్చా ఉండకూడదా అని మీరు ఏమన్నా అనుకుంటారు. ఎగుడు దిగుడు ఉండదండి, ఇది నేనైతే కరెక్ట్గానే పెట్టాను. మనం ఇలా బ్లౌజ్ పెట్టగానే ఇలా అనిపిస్తుంది, కట్టుకుంటే వాళ్ళకి సూట్ అయిపోద్ది, ఎందుకంటే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అలాగే ఉంది కాబట్టి. ఈ మాత్రం గ్యాప్ ఎవరికైనా ఉంటుందండి, ఇది పెద్ద గ్యాపే కాదు. కనిపిస్తుందండి పైకెట్. అదే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.